సమాచార హక్కు మీద నిర్లక్ష్యం ఎవరికి లేదండి, because all of us have got great regard and respect for the law of the land. Right to Information Act is a wonderful act. Nobody is superior, the law is superior. ఎందుకంటే everyone is subservient to Right to Information Act. So ఎవరు కూడా ఏమైనా there might be ఏమైనా ప్రొసీజరల్ డిలేస్ జరిగి ఉండొచ్చు రికార్డ్ సబ్మిట్ చేయాలన్నట్లు, బట్ ఎవరికి కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ను పక్కన పెట్టాలి, దాన్ని ఈజీగా తీసుకోవాలనే మైండ్ సెట్ ఎవరికి లేదు. అట్లాంటి మైండ్ సెట్ దాదాపు తాడిపత్రి మండలంలో పనిచేసే వాళ్ళకి ఎవరికి లేదు. డెలిబరేట్ అయితే ఎవరు చేయరండి. డెలిబరేట్గా పేర్లు మీరు చెప్తుంటే you got a valid point. పేరు అయితే గిన నోటిఫై ఖచ్చితంగా చేయాలి. Who is the appellate authority, who is the public relation,
లేకపోవడం.
అది నోటిఫై చేయాలి. బట్ ఇన్ఫర్మేషన్ అయితే బోర్డు మీద చాలా స్పెసిఫిక్గా, క్లియర్గా as per the specified rule రాయాలి. ఇప్పుడు మా ఎంపీడీఓ ఆఫీస్ ఉంది, నేను మారిన ఫస్ట్ రోజే రాయించాము. నేను MPDO, I'm public relation information officer for Tadipatri mandal అని స్పెసిఫిక్ రాశాను. This point which we have raised is very important and valid. Note చేసుకుంటాము. అన్ని చోట్ల కూడా from this today afternoon itself instructions ఇస్తాము, so that there are no gaps in the future.
సచివాలయం బోర్డు ద్వారా ఏర్పాటు
చేయిస్తామండి. ఇప్పుడు మీరు ప్రెస్ వాళ్ళు, press is the fourth estate. It is a very strong representative of democratic country like India, and more so in a place like Andhra Pradesh. This is a rule bound kind of a thing which we should have done. అది ఖచ్చితంగా మేము బోర్డ్స్ ఇన్స్టాల్ చేస్తాము. And wherever there are gaps, as you said, మీరు సజెషన్స్ అన్ని నోట్ చేసుకొని will be pro active, ఇంకా డైనమిక్గా యాక్ట్ చేస్తాం. నాకు ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇది మీ ఓరల్ రిక్వెస్ట్ను ఆల్మోస్ట్ నేను రిటర్న్ రిక్వెస్ట్గా స్వీకరిస్తున్నాను. I will definitely initiate action.
నిర్లక్ష్యం వహించే అవకాశం.
ఇవి ఫస్ట్ ప్రొసీజర్ ఏమంటే, we will give them the show cause notice ఇస్తాం. ఎందుకు మీరు ఇది చేయలేకపోయినారు, ఇంత నెగ్లిజెంట్గా ఎందుకున్నారు? ఇప్పుడు నరేంద్ర గారు చెప్పినట్లు frequent shuffling of panchayat secretary జరుగుతుండొచ్చు, but even one వీక్లో వన్ డే ఉన్నా కూడా అది ఫస్ట్ రాసి that action has to be taken. Certainly ఇది అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్స్, ఇది మేము దాన్ని కరెక్ట్ చేసుకుంటాం.